పూర్తి స్థాయిలో మేము are and R scheme ready చేసేసి డిక్లరేషన్కి వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు రావడం చాలా ముదావహం, చాలా సంతోషం. సో మీరు కూడా మరి ఈ యొక్క లబ్ధిదారులని
కొంచెం కూర్చుంటే మీకు వివరాలు క్లియర్ గా తెలుస్తాయండి. దయచేసి అందరూ
నేనే బయలుదేరుతాను బయట.
Good morning sir. Sir, this
వస్తున్నారు. స్వాగతం సార్. ఈ రోజు జరిగే are and are గ్రామ సభకి మన కంటోన్మెంట్ ఎమ్మెల్యే గారు గౌరవనీయులు గణేష్ గారు విచ్చేస్తారు.
మేము ఆ కాల్ తప్పకుండా మేము అటెండ్ చేస్తామన్నమాట. మాకు ఒక నెంబర్ పర్ఫెక్ట్ గా ఇప్పటికి ఐదు ఆరు నెంబర్లలో నేను ఒక్క నెంబర్ అటెండ్ అయ్యాను. నేను ఫస్ట్ మీటింగ్ అటెండ్ అవ్వలేదు, సెకండ్ మీటింగ్ అయ్యింది, this third meeting I think. ఈ మీటింగ్కే నేను వచ్చాను అనమాట. మేడం మేము ట్యాక్స్లు అన్నీ పే చేస్తున్నాం, అవన్నీ చేస్తున్నాం, ఏంటేంటి కండిషన్స్, ఏమేమి ఇది అన్నీ మాకు వివరంగా చెప్తే మేము ప్రొసీడ్ అవుతాం. సహకారంగానే ఏదైనా కూడా మా వైపు నుంచి కూడా ఉంటుంది. సరేనా?
కూడా ఎలాంటి ఆటంకం లేకుండా జరిగిపోతుంది. కాబట్టి అక్కడ అలా కొనసాగించి ఇక్కడ తగ్గిస్తారు అనుకోవడం అనేటువంటిది అది సాధ్యమయ్యేటటువంటి పని కాదు. సో కాబట్టి రెండు వందలు ఉంటుందని అనుకోవడమే మంచిదనేది నా అభిప్రాయం. సో దాని తగ్గట్టుగానే మీరు ముందుకు రావాలని చెప్పేసి అని నేను కోరుతున్నాను. ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఇంకోటి కూడా చెప్పారు, ఎస్ఆర్ఓలో ప్రొహిబిటెడ్ ఉంది. సో కాబట్టి మరి ఇప్పుడు ఒక పెద్దవాడు చెప్పారు, మేము ఎంత తొందరగా ఈ ప్రాజెక్ట్ అయిపోతే అంత తొందరగా ప్రాపర్టీ డిస్పోజ్ చేయడానికి అవకాశం.
గవర్నమెంట్ ఉంది కాబట్టి తీసుకుంటుంది కాబట్టి దయచేసి ఎవరెవరైతే కోర్టుకు వెళ్తున్నారో కోర్టుకు వెళ్ళే బదులు మీకు ఏమంటే వీళ్ళతోటి మాట్లాడితే, ఆఫీసర్లతో మాట్లాడితే సమస్యలు పరిష్కారం అవుతుంది. మీరు కోర్టుకు వెళ్ళడం ద్వారా చాలా మంది ఇతరులకు ఇబ్బంది అవుతుంది. ముఖ్యంగా నేను గమనించిన కోర్టుకు వెళ్ళిన వాళ్ళు సికింద్రాబాద్ క్లబ్ వాళ్ళు అనుకుంటారు. సికింద్రాబాద్ క్లబ్ వాళ్ళు మిగతా పెద్ద పెద్ద వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. వాళ్ళకి ఏంటంటే ఇదే ప్రాపర్టీ ఫైనల్ కాదు, వాళ్ళకి వంద ప్రాపర్టీలు ఉంటే దాంట్లో ఒక ప్రాపర్టీ కాబట్టి వాళ్ళ కోర్టు కేసులతో వాళ్ళకి నష్టం లేదు. ఎవరికి ఇదే ఫైనల్, ఇదే పర్మనెంట్, ఇదే ఆస్తి ఉందో వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు కూడా వాళ్ళకి చెప్పండి, వాళ్ళ దగ్గర మనకు నష్టం కావద్దు, మనం విత్డ్రా చేసుకోవాలని ఈ సభాముఖంగా మీడియా ద్వారా కోర్టుకు వెళ్ళిన వాళ్ళకి అందరికీ నా ఒక విజ్ఞప్తి. దయచేసి మీరు ఏమైనా కోరేసి ఉంటే ఆఫీసర్లతో మాట్లాడి దాన్ని మీరు కన్క్లూడ్ చేసుకొని క్లోజ్ చేసుకుంటే బాగుంటుంది. కానీ దీన్ని డిలే చేసినంత మాత్రం ఈ పెద్ద వాళ్ళు అయితే ఏజ్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి అందరికీ ఇబ్బంది అవుతుంది. ఇబ్బంది అయ్యే పనులు చేయొద్దు. మీరు కూడా సమాజంలో మంచి చేయడానికి మీది కూడా బాధ్యత కాబట్టి మీరు అందరూ ముందుకు రావాలని కోరుతూ, ఆఫీసర్లు కూడా మంచిగా పనిచేసి మీకు మేలు చేస్తారని ఆశిస్తూ, మీరు కూడా మీరు కూడా ఓన్గా కొనుక్కుంటే మీరు కూడా వెళ్తే మీరు ఎంత బాధపడతారో వాళ్ళు కూడా అంతే బాధపడతారు. కాబట్టి మీరు ప్రభుత్వం నుంచి అత్యధిక శాతం బెనిఫిట్ వాళ్ళకి ఇప్పించాలని వారి ద్వారా మీ అందరినీ కోరుతున్నాను. Thank you.